జై శ్రీరామ్. ఆధార్ కార్డు ఉంటే ఎనభై వేల వరకు మనకు బ్యాంకులో లోన్ ఇస్తారు అనే విషయం చాలామందికి తెలియదు. కాకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఆధార్ కార్డు మీద కూడా, అంటే ఎవరికైతే భూమి లేకుండా, ఇప్పుడు దొడ్డుగా మనకు ఇల్లు, వాకిలి, భూమి ఇలాంటివి లేనప్పుడు ఎవ్వరు కూడా అప్పియరు. అలాంటి సమయంలో అలాంటి వాళ్ళ గురించి కేంద్ర ప్రభుత్వం పెట్టింది ఏంది అంటే ఆధార్ కార్డు మీద ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు లోన్ తీసుకునే అవకాశము. అది ఎవరెవరికి? తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే మొత్తానికి కుటుంబ ఆదాయం కుటుంబ ఆదాయం సంవత్సరానికి యాభై వేల లోపు ఉన్న వారికి ఈ యొక్క ఆధార్ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అసలు ఆధార్ లోన్ అంటే ఏ విధంగా ఇస్తారు, ఏం కథ అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్లీజ్ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ఎందుకంటే వీడియో అనేది అర్థం కావాలంటే వీడియోని కూడా ఎండ్ వరకు చూడాలి. వీడియో ఇంకా చాలా మందికి పోవాలంటే వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టుకోరి. వీడియో లైక్ కొట్టిన తర్వాత మనం వీడియో చూసే ముందు ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా లోను, ఉచితంగా అంటే మనకు ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా ఓన్లీ ఆధార్ కార్డు ఆధారంగానే మనకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాంకుల్లో లోన్ ఇవ్వాలంటే గోల్డ్ లేదా పట్టా భూమి పాస్బుక్, ఇంటి డాక్యుమెంటు ఇలాంటి వాటి మీద లోన్ ఇవ్వడం చూసారు. కానీ ఆధార్ కార్డు మీద లోన్ ఇవ్వడం అంటే దాని గురించి మనం చర్చించుకోవాల్సిన విషయమే. ఎనభై వేల నుంచి రెండోది లక్ష రూపాయల వరకు లోన్ తీసుకోవచ్చు. దాని గురించి మీకు డీటెయిల్గా అర్థమయ్యేటట్టు చెప్తా. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడాలని, ఎండ్ వరకు చూస్తేనే మీ అందరికీ అర్థమవుతుంది కాబట్టి. ఇగో లోన్ ఇన్ ఆధార్ కార్డు, మీకు ఆధార్ కార్డు ఉందా? అయితే మీరు ఎనభై వేలు బ్యాంకులో లోన్ పొందవచ్చు. ఇది లోన్ ఆధార్ కార్డు కేంద్ర ప్రభుత్వం పేదల కోసం, పేద బడుగు బలహీన వర్గాలు, రాజకీయ నాయకులు వాడే పదాలు పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం సంక్షేమానికి అనేక పథకాలు తీసుకొస్తుంది. వీటిలో ప్రధానమంత్రి స్వనిధి యోజన, ఈ పథకం పేరు ప్రధానమంత్రి స్వనిధి యోజన. దాని కింద ప్రత్యేకమైనది ప్రధానమంత్రి స్వనిధి యోజన ప్రత్యేకమైనది. ఈ పథకం ద్వారా వీధి వ్యాపారులు మరియు చిన్న వ్యాపారులు నిర్వహించే వారికి తక్కువ వడ్డీ రేటుతో రుణాలు అందజేస్తారు. ముఖ్యంగా ఆధార్ కార్డు ఆధారంగా ఈ పథకము ఎనభై వేల వరకు రుణం పొందే అవకాశం ఉంది. ఆధార్ కార్డు ఆధారంగా మనము రుణం పొందే అవకాశం ఉంది అని ప్రధానమంత్రి స్వనిధి యోజన ద్వారా మనకు ఈ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఉట్టినే కాదు, ఫస్ట్ ప్రధానమంత్రి స్వనిధి యోజన ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత ఆ లోన్ శాంక్షన్ కోసం మనం దీంట్లో సెలెక్ట్ అయితే, ఎందుకంటే మనకు ఆదాయ ధృవీకరణ పత్రం చూసిన తర్వాత ఈ యొక్క ప్రధానమంత్రి స్వనిధి యోజన పథకంలో మనం అర్హులమవుతాం అన్నట్టు.
ప్రధానమంత్రి స్వనిధి యోజన పథకంలో ముఖ్య అంశాలు ఏంది అనేది చూస్తే, ప్రధానమంత్రి స్వనిధి యోజన మొదట్లో కేవలం వీధి వ్యాపారుల కోసం ప్రారంభించబడింది. కానీ ప్రస్తుతం పథకం కింద విస్తృతంగా అనేక రకాల వ్యాపారాలు చేసే వ్యక్తులు రుణం పొందవచ్చు. ఈ యొక్క ముఖ్య పథకం ఆర్థిక లక్ష్యం ఏంటంటే ఆర్థిక సహాయం అందించడము. ఈ రోజుల్లో భూమి జాగా లేకుండా ఇల్లు లేకుండా ఉండేటోళ్లకు వంద రూపాయలు కూడా నమ్మనటువంటి సమాజం. అలాంటి సమాజంలో మనకు ఎనభై వేల రూపాయలు పెట్టుకొని పానీపూరి బండి లేకపోతే చిన్న ఏంది టిఫిన్ సెంటర్ వంటి బండి అలాంటిది ఏదైనా పెట్టుకొని మన జీవనాన్ని మనం మన జీవితాన్ని డెవలప్ చేసుకోవడంలో ముఖ్య పాత్ర ఎనభై వేల రూపాయలు. ఇగో మరి వీధి వ్యాపారుల కోసం స్వయం ఉపాధి కోసం ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ రకంగా ఉంటుందనేది మీకు చూపిస్తా ఇప్పుడు. ముఖ్య సమాచారం, అంశం వివరాలు, పథకం పేరు ప్రధానమంత్రి స్వనిధి యోజన, రుణం మొత్తం ఎనభై వేల వరకు, అర్హత వీధి వ్యాపారులు అండ్ చిన్న వ్యాపారులు, పత్రాలు పత్రాలకు అడిగితే నేను ఏం చెప్పినా పత్రాలు ఏమీ అవసరం ఉండదు, ఎక్కువ తక్కువ. Aadhaar card, address proof proof bank details. మనకు బ్యాంక్ ఖాతా అనేది ఖచ్చితంగా ఉండాలి కాబట్టి బ్యాంకు డీటెయిల్స్. రాయితీ ఏడు పర్సెంట్ మాత్రమే వడ్డీ. మనకు క్యాష్ బ్యాక్ ఈ యొక్క నువ్వు ఎంతైతే లోన్ తీసుకుంటావో ఆ లోన్ అయిపోయిన తర్వాత పన్నెండు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది మనది మనకు ఇవ్వడం జరుగుతుంది. ప్రయోజనం సంవత్సరానికి సంవత్సరం లోపల మనం లోన్ కట్టేస్తే మనకు పన్నెండు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ పథకంలో ఉన్నటువంటి మంచిది అన్నట్టు. మనం ఆల్రెడీ దీన్ని చూసినాం కాబట్టి ఇగో రుణం ఎలా తీసుకోవడం అనేది ఇక్కడ ఉంటుంది. రుణం పొందే విధం అంటే డైరెక్ట్ ముందు ముందే ఎనభై వేలు ఇవ్వరు. మనము అంటే వ్యక్తిని బట్టి మెల్లిమెల్లిగా మన యొక్క దాన్ని ఏమంటారు క్యూఆర్ కోడ్ ఎలాగో మనకు ఇది కూడా అలాగే మన రేటు పెరిగినా కొద్దీ ఇగో రుణం తీసుకోవడం ఎలా. ఈ పథకం కింద రుణం పొందడం చాలా సులభం. ఎటువంటి హామీ లేకుండా లేదు, కేవలం ఆధార్ కార్డు మాత్రం ఉంటే సరిపోతుంది. మూడు దశల రుణ విధానం ద్వారా ఎనభై వేల వరకు రుణం పొందవచ్చు. మొదటి దశ పదివేల రూపాయలు, ఇక్కడ చూడుర్రి, మొదటి దశ పదివేల రూపాయలు అందిస్తారు. రెండో దశ వచ్చారంటే ఈ పదివేల రూపాయలు మనం సంవత్సరం లోపల కట్టేస్తే రెండో దశ తిరిగి మనకు చెల్లించవలసిన తర్వాత ఇరవై వేలు చెల్లిస్తారు. ఈ ఇరవై వేలు కూడా సుక్తా కరెక్ట్ టైంకు కట్టేసామనుకో సంవత్సరం లోపల మళ్ళా నీకు మూడవ దశగా యాభై వేల రూపాయలు చెల్లిస్తారు.
ఇంకా ఆ తర్వాత తిరిగి మొత్తం మనకు రుణ విధానం ఈ మూడు దశలు ఇక్కడ ఇచ్చి చూడిగో, మూడో దశ యాభై వేలు ఇస్తారు. ఈ యాభై వేలు కూడా నువ్వు సంవత్సరం లోపల కట్టేసావు అనుకో, మూడు దశల రుణం విధానం తర్వాత మొత్తం మనకు ఎనభై వేల వరకు రుణం అనేది పొందవచ్చు. లాస్ట్ మనకు ఎనభై వేల వరకు ఇస్తారు. ఆ ఎనభై వేలు కూడా నువ్వు సకాలంలో కడితే లక్ష రూపాయల వరకు మాత్రం ఇచ్చే బాధ్యత పెట్టుకుంది. ఓన్లీ లక్ష రూపాయలు, అంతకు మించి లేదు. ఇక ఓన్లీ ఆధార్ కార్డు మీద ఎనభై నుంచి లక్ష రూపాయల లోన్ పొందవచ్చు. ఇది మీరు బాగా గుర్తుంచుకోరి, ఇది ఫేక్ కాదు, ఇది కాదు, అది కాదు. ప్రధానమంత్రి స్వనిధి యోజన అని మీరు గూగుల్లో కావచ్చు, ఎందులోనైనా సెర్చ్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఈ వీడియో ఇంకో కొంతమందికి షేర్ చేయాలని కోరుకున్నాను. ఎందుకంటే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలంటే ఇల్లు వాకిలి చేను చెట్టు లేనులకు ఎవరు కూడా వెయ్యి రూపాయలు కాదు కదా, ఐదు వందల నోటును కూడా నమ్మడం లేదు. అలాంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టి అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కలకు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంకో ముఖ్య విషయము, ఈ యొక్క రుణం గురించి తెలుసుకోవాలంటే మనం ప్రతి ఒక్కరు, నేను జై శ్రీరామ్ అన్న తర్వాత మళ్ళీ వీడియో అయితే మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇది చాలా మేలయ్యే వీడియో కాబట్టి మీరు ప్రధానమంత్రి ఫస్ట్ స్కీమ్ పేరు రాసుకొని దీని గురించి మీరు పోస్ట్ ఆఫీస్లో కానీ లేదంటే ఎస్బీఐ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన బ్యాంకులు ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్ళి ఒకసారి తెలుసుకోర్రి. తెలుసుకుంటే మీకు రుణ విధానం ఏంది, రుణం నిజంగా ఇస్తారా ఇయ్యరా అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది. ఫస్ట్ రుణ విధానం ఎలా అనేది తెలుసుకున్న తర్వాత మీరు ఒకసారి వెళ్ళి అడుగుర్రి. వెళ్ళి అడిగితే మీకు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అందుకనే మళ్ళీ నేను కొంచెం మాట్లాడదు, ఎందుకంటే మన దగ్గరున్న బ్యాంకుల్లో మనం తెలుసుకుంటేనే నిజ నిజాలు ఏంటి అనేది తెలిసేది. ఏ వచ్చింది కదా వీడియో, ఇది వేకు అది వేకు సున్నతాడ కామెంట్ పెట్టుడు కాదు, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఓకే, ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Prashna Inone అంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవడమే. ఎట్లా బతకాలి, ఎట్లా చదువుకోవాలి, ఏ రకంగా వ్యాపారం చేయాలి, ఈ రకంగా నేను ఫాలో అంటే రైతుగా మంచిగా జీవించాలి, ఇలాంటి ఆలోచనతోటి వచ్చేది మన ఛానల్. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.